నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు నేను tiruvannamalai లో ఉన్నాను. ఇప్పుడు girivalam కంప్లీట్ చేసి వచ్చాను అనమాట. టైం అయితే కనుక నైట్ ఒక పన్నెండున్నర అయింది. నేను ఎనిమిదిన్నరకి స్టార్ట్ అయ్యాను ఎగ్జాక్ట్లీ ఇక్కడ నుంచి. సో ఈరోజు girivalam vlog అయితే కనుక నేను యాక్చువల్ రికార్డ్ చేయలేదు, బట్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను అనమాట. అదేంటంటే girivalam ఎవరైనా నైట్ ప్లాన్ చేసేవాళ్ళు అయితే కనుక బేసిక్గా చాలామంది ఏంటంటే నైట్ టెంపరేచర్ అంతా ఏముండదు, కొంచెం చల్లగా ఉంటుందని చెప్పేసి నైట్ ప్లాన్ చేస్తారనమాట. సో అలా చేస్తే ఒక డిసడ్వాంటేజ్ ఉంది. అదేంటంటే కనుక మీరు కనుక నైట్ ఎయిట్ తర్వాత కనుక girivalam ప్లాన్ చేస్తే మోస్ట్ ఆఫ్ the శివలింగాలు అన్నీ క్లోజ్లు ఉన్నాయన్నమాట. మొత్తం ఎనిమిది శివలింగాలు ఉంటాయన్నమాట girivalam చుట్టూతో కూడా. ఆ ఎనిమిది శివలింగాల్లో హార్డ్లీ ఒకటో రెండు మాత్రం ఓపెన్లో ఉన్నాయన్నమాట. సో మీరు ఎక్కడి నుంచో వచ్చేసేసి చాలా దూరం నుంచి వచ్చి ఇక్కడ girivalam చేసేటప్పుడు శివలింగాలు ఓపెన్లో లేకపోతే కనుక ఉపయోగం అనేది లేదు బేసిక్గా. సో అందుకని చెప్పేసి మోస్ట్లీ ఇన్ కేస్ మీరు girivalam నైట్ చేస్తే ఎయిట్ ఓ క్లాక్ లోపల అయిపోయేటట్టు చూసుకోండి, సో that మీరు అన్ని శివలింగాల దర్శనం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ గుడి అయితే కనుక ఎయిటింటికి క్లోజ్ అవుతూ ఉంటుంది. సో ఇవన్నీ గుర్తులో ఇవన్నీ మనసులో పెట్టుకునేసేసి మీరు girivalam ప్లాన్ చేసుకుంటే కనుక చాలా మంచిది. జస్ట్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఒకటి ఇద్దామని చెప్పేసి ఈ క్లిప్ చేస్తూ ఉన్నాను. సో అదండి, ఒక చిన్న క్లిప్ మాత్రమే అనమాట. వ్లాగ్ అనేది కంప్లీట్గా ఏమి ఉండదు. సో హోప్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ఫుల్గా ఉందనుకుంటూ ఉన్నాను. So keep staying tuned and then మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు టాటా, బాయ్.